నమస్తే అండి. నమస్తే అండి.
అప్పుడు సెకండ్ స్టెప్ ఆలోచించి
లోపలికి వెళ్ళాను కదా. చెప్పు. ఏ గుడి దగ్గర ఉన్నాను, ఏ చెప్పు. వెనకొస్తున్నావా? లేదు, ఏం తీసుకోలేదు. ఇలాగ వస్తాను ఇంకా అందరూ ఇక్కడ ఉన్నారు, బయటికి ఇలాగ వస్తాను. వీడియో తీసేయండి డబ్బులు.
ఈ ప్రాంతంలో షెడ్ ఉండేది, దీన్ని కూలగొట్టేసేసి ఎదర పడేశారు మున్సిపాలిటీ యంత్రాంగం. గుడిని మాత్రం పోరాట పటిమతో సాధించుకోగలిగారు. గుడి ముందున్న షెడ్డు కూలగొట్టి ఇక్కడ పడేశారు మున్సిపాలిటీ యంత్రాంగం.
సేవేజ్ పెట్టారు. సేవేజ్ ప్లాంట్ అంటే ఇది అంతా చెత్త అంతా ఇక్కడ తీసేస్తున్నా ఉంది. ఇక్కడ దానికి సంబంధించిన ఆఫీస్ ఏదో ఉంది ఇది.
చెప్పమ్మా.
ఒరేయ్! సాయంకాలం నీకు తెలిసిపోతురా?
అదే అదమ్మా, అదే అదే
ఎవడనేది తెలిసిపోతే?
అదే అదే కావాలి,
అదే కావాలి, అంతే.
అదే నీ జోలికి వచ్చారు.
నీ కష్టం ఎక్కడికి పోతురా? నీ వెనకాల ఉన్నాను. నీకు సాయంకాలం అంతా నీకు చూపిస్తాను రా నేను.
శబాసమ్మా, శబాసమ్మా.
సాగర్ కొనుక్కోమా. పెట్టు పట్టు. చూపిస్తాను.
చూపించు.
గొంతుకు పట్టుకుంటాను.
పట్టుకో.
గొంతుకు పట్టుకుంటాను.
ముక్కలు చేసేమ్మా, ముక్కలు చేసే మామూలు కాదు. అన్న వాటర్ ప్యాకెట్.
సార్ ఇది ఇల్లులు అనుకోండి, పోనీ వేరే రకంగా ఉంది, వేరే వేరే అనుకోండి.
ఈ గుడి అండి ఇప్పుడు ఒకళ్ళ దేవత కాదు, కులదేవత. మొత్తం దేశం అంతటా కూడా కులదేవత.
మనకి గ్రామదేవత, కులదేవత,
పేట దేవత.
ఇష్టదైవం ఇలా ఉంటాయి. ఇప్పుడు మీకు ఇది గ్రామదేవత,
అవును,
అదండి
ఈమె రక్షిస్తూ ఉంటుంది మనల్ని అందరినీ. ఆమెను మనం పూజించి మన సాయశక్తిలో మనం ప్రయత్నం చేసుకోవాలి. మీ వెనకాల మేమంతా ఉంటాం,
ఉండాలి.
ఉండాలి సార్.
మేమంతా ఉంటాం.
అలా ఉంటేనే ఆ అమ్మ ఆశీర్వాదం మీకు కూడా జరుగుతుంది కదండి.
మీకు అటువంటి భయం ఏమి ఉండదు. తప్పకుండా తప్పకుండా
అదండి మరి మీకు కూడా ఆశీర్వాదం చూపిస్తుందండి అమ్మ.
తప్పకుండా తప్పకుండా. అమ్మవారు దయ.
ఏదో రూపంలో చూపిస్తుంది కానీ చూపించకుండా మాంది కదండి.
అవును.
నమస్తే అమ్మా. చాలా సంతోషం అమ్మా.
ఇంత బాగా తల్లికి ఏదో ఒక చోటు ఇస్తారని
నమస్తే అమ్మా.
మనకి ఏం చేయలేదు కా తల్లికి ఇదే కదా ఇచ్చారు.
అవును, మనకి కేవలం బాధే కాదమ్మా, మన కోపం ఆవేశం కూడా రావాలి.
పుట్టపోయినప్పటి నుంచి ఉందండి ఆ తల్లి.
ఆ, ఆ,
కులదైవం మాకు తెలియదండి. ఆ తల్లి లక్ష్యం కోసమే మేము ఇలా బతుకుతున్నాం. ఇంక వాని సరే. తల్లిలో ఉన్నందుకే మేము ఇలా జాతర చేసుకుంటున్నాం.
అవునమ్మా, మీరు అందరూ కలిసికట్టుగా ఇలా చేసుకోవడం వల్లే ఇంకా ఈరోజు అమ్మవారి దేవ లాగింది.
నోటు కూడా అన్నం లాగేసినట్టుగా ఆ తల్లికి లాగేస్తే మేము ఏమవ్వాలండి చెప్పండి మీరు.
అవును.
మీ భక్తి ప్రపత్తులే కాపాడుతూ ఉంటాయి.
అలాగ తీయచ్చండి చెప్పండి.
చెప్పండి మీరు.
చాలా
మీరు
ఆ తల్లి
దుర్మార్గం, పాలకులకి పాప పేరు పోతుంది.
అది చాలా దుర్మార్గం.
ఈ పని చేసుకుంటున్నామంటే వెళ్ళి పిల్ల బాబులకు వదిలేసి ఆ పని చేసుకొని ఆ తల్లి కాసినందుకేనండి ఆ మున్సిపాలిటీలో పని చేసుకొని వస్తున్నాం, కడుపుకు అన్నం లేకపోయినా.
మేము ఈ ఊర్లోనే పుట్టి పెరిగినోళ్ళు, ఆ తల్లి నాదం మీద మేము బతికినోళ్ళు, ఆమె ఇదిలోని మేము పురుగులు లాటోళ్ళు.
అంతకంటే ఏం కావాలండి?
ఆ! అమ్మ భక్తులు అమ్మవారికి అందరూ అందరూ కూడా పిల్లలే.
ఏంటండి మేము ఏమీ అడగలేదు కదండి.
ఆ!
ఆ తల్లికి కొద్దిగా పూజ పునస్కారం తప్ప ఏమి లేదు. కొద్దిగా మాకు ఆరోగ్యాలు అందరు బాగుండాలని కోరుకుండేదే కానీ ఆస్తులు గీస్తులు అడగలేదు కదండి.
ఏడాదికి ఒకసారి డైలీ చేసాం కదండి. అందరూ చల్లగా చూడాలని
అంత అర్జెంటుగా అంత ఇదిగా తీసేశారు.
అవును.
ఏం అర్జెంట్ ఏం లేదమ్మా. కొద్దిగా పక్క నుంచి వెళ్ళొచ్చు. పోనీ ఇవేమి ఇళ్ల స్థలాలు కూడా కాదు. ఇళ్ళు కొల్లగొట్టేసిది లేదు.
అదండి.
ఇలా కొద్దిగా పక్కకి డైవర్ట్ చేయొచ్చు.
ఎంత ఇప్పుడు ఎంత బాగా కలుగుతుందండి.
చేయొచ్చండి.
ఇప్పుడు మా పేట ఎక్కడంతా పని చెప్పను వచ్చేస్తుంది.
కనీసం ఒక నెల అవ్వలే, ఆ వారం రోజులు కూడా అవ్వలేదు. ఆ అమ్మవారికి అంత మనసు బాధ పెడుతున్నారంటే, ఆ తల్లి ఏదైనా ఉగ్రరూపం ఎత్తిందంటే ఏంటండి పరిస్థితి? మీరు ఆలోచించి చెప్పండి.
పుట్టగతులు ఉండవు.
ఆ తల్లి దగ్గర మనం ఎంతండి?
పుట్టగతులు ఉండవు.
ఏంటండి పరిస్థితి?
అవును.
ఆవిడ దయ వల్ల మనం ఇలా ఉంటున్నాం. ఆవిడనే
సరే అది
అమ్మ జనానికి ఏ
ధిక్కరిస్తే ఎలాగా?
తీశారు కదా, ఆ తల్లే చూసుకుంటుంది.
ఇబ్బంది లేకుండా కాశీ చల్లగా చూడు తల్లి అని
మేము ఏం చేయము,
అవును.
మొక్కుకుంటామే
కూర్చొని
అవును.
తప్ప మేము నాన్న కలగమని మొక్కుకుంటామా తల్లి?
ఉంటుంది, మేము చూసుకుంటాం. ఏం లేదు
చెప్పండి మీరు.
మీరే అమ్మవారి రూపంలో వచ్చారు మీరే. <laughs> మీరే అమ్మవారి రూపంలో వచ్చారు.
అంతేనా మరి?
అమ్మవారి రూపంలో అడ్డుకున్నారు. ఏమీ పర్వాలేదమ్మా. మేమున్నాం కదా! మీకు ఎటువంటి బెంగ లేదు.
మాకు ఎంత బాధ కలుగుతుంది.
మేము ఉంటాం. మీ ముందర మేము నుంచొని మేము అడ్డుకుంటాం కదా!
ఇప్పుడు కూర్చుండేది
చల్లగా చూడాలి, మీరు
మద్రాసు నుంచి వచ్చారు సార్.
అబ్బా!
అవును.
అనుకున్న కోరికలు నెరవేర్చాలి.
అక్కడ లేక సార్, అక్కడి నుంచి వచ్చి అంత
ఆ!
అంత
ఖర్చు చేసి
అంత దూరం నుంచి
చేసుకొని మీరు ఆ తల్లికి ఎంత పడుతున్నారు.
మొన్న మురిసిపోయామండి అవన్నీ చూసి ఎంత బాధపడి చేశారండి అది.
అలాగా ఎప్పుడు ఒక మనిషికి ఇది లేకుండా ఇంక ఏం విలువ ఉంటుంది?
అవును, మగ ఎంత బాధపడతారు సార్ అక్కడ నుంచి వచ్చి చేసి డొనేషన్ చేయకపోతే
అబ్బా! మాటలు కాదు.
రేపు పొద్దున వస్తారు, ఏం విలువ ఉంటుందండి?
ఏమని మీకేమి బెంగ లేదమ్మా. మేము ఉంటాం. మేము అడ్డుకుంటాం. మేము ఇదే పనిలో ఉంటాం. మేము చాలా అలా అడ్డుకున్నాం.
ఉండాలి సార్. మీరు మీలాంటి వాళ్ళు కూడా ఆ అమ్మ ఆశీర్వాదం చూపిస్తుంది సార్.
చాలా దేవాలయాలు నిలబెట్టాం.
మీలాంటి వాళ్ళు కూడా మాట కలిపి అది అదండి.
ఆవిడ ఆశీర్వాదం వల్లే మేము ఎలా చేయగలుగుతున్నాం అమ్మా.
అమ్మ, మీరు ప్రధానంగా కాపాడుకోవాల్సింది ఏంటంటే ఏదో ఒక నెపంతో ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం చేయడం,
అదే
కార్యక్రమం చెయ్యాలి.
ఈ జనాలందరిలో కూడా ఈ కలిసికట్టుదనం నిలబడేలా చూసుకోవడం.
అది
మీరు అంటే మనం గుడి కట్టేసాం. మనం ఎప్పుడో జాతర వచ్చినప్పుడని కాకుండా వారానికోసారో, నెలకొకసారో ఇక్కడ ఒక భజన లాంటిది ఏర్పాటు చేసుకొని, కలిసికట్టుగా నాలుగు మంచి మాటలు మాట్లాడుకుని, అమ్మవారి భజన ఒకటి చేసుకుని, అందరూ కలిసికట్టుగా ఇలా ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఎవరు ఏమీ చేయలేరమ్మా.
అదే రప్పించుకుంటుందండి ఆ అమ్మ.
ఎవ్వరు ఏమీ చేయలేరు. ఆ!
మా చిన్నప్పుడు కోటసత్తెమ్మ గుళ్ళో ఐదైతే పారిపోవాలి ఉండొద్దు అనేవారండి. ఇప్పుడు అడవంతా ఊరైపోయింది, అలాగే చేయించుకుంటుంది ఆ అమ్మ.
ఆ!
మన చేతుల్లో ఏముందండి, ఆవిడే రప్పించుకుంటుందండి.
ప్రతి పౌర్ణమికో, ఏకాదశికో మీరు హారతి లాంటి కార్యక్రమాలు పెట్టుకుంటే
మా చిన్నప్పుడు ఇటేపు రావడానికే భయపడేవాళ్ళమండి. ఇప్పుడు రాత్రి 9 అయినా వస్తున్నాం.
అయ్యగారు చెట్టు కొట్టేసిన కాడ నుంచి ఆ అమ్మ ఇక్కడికి వచ్చేసింది.
ఆ!
అందుకని ఇక్కడ వెలిసిందని ఇక్కడ గుడి కట్టి పూజలు చేస్తున్నారు. కొనేసారు స్థలం, కానీ కాగితాలు ఎవరి దగ్గర ఉందో తెలియదు. ఇంతకుముందు పోయినసారి జాతర చేసేటప్పుడు పెద్ద గొడవ అయింది, మీకు గుర్తే ఉండి ఉంటుంది.
మేము మొదటిసారి రావడం అమ్మ.
ఇంతకు ముందు కొట్టేశారు కూడా, తవ్వేశారు కూడా, చెట్టు నరికేశారు.
ఆ చెట్టు మీదే ఉండేది ఆ తల్లి, ఆ చెట్టు మీద ఉందని గుడి కట్టారు.
ఆ నరికేసేటప్పుడు ఆయన కూడా చనిపోయాడు. ఆ నరికించే ఆయన చనిపోయాడు.
ఆ చెట్టు మీద కూర్చొని
నరికించేటప్పుడు అదిగో
అదే ఆన్సర్.
ఆన్సర్.
మాకేమో సమాచారం రెల్లిపేటలో జరుగుతుందని వచ్చింది సమాచారం. రెల్లిపేటకి వెళ్ళాం, వాళ్ళు అక్కడ కాదండి ఇక్కడ జరుగుతుందని చెప్పి
3 సంవత్సరాలకు ఒకసారి జాతర చేస్తారండి. ఈసారి ఏమైందంటే గుడి ఎదుర్కొంటే ఆయన కొడుకు చనిపోయాడు. అండ్ అందుకని 2 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చి సర్నీళ్ళు సంవత్సరం వస్తే చేయరు, తర్వాత 5 సంవత్సరాల తర్వాత జాతర చేస్తున్నాం. అంటే మనం కష్టపడే దాని మీద మేము చేసుకుంటాం తప్ప ఒక దగ్గరికి వెళ్ళి ఏదైనా అలా కాదు. జాతర చూసి ఆ అమ్మకి వెళ్తారు తప్ప మీ దగ్గరికి
వాళ్ళే డబ్బులు
జీతాల మీద మాకు వచ్చిన ఎంతవరకు నెలకి 2000 చొప్పున, నెలకు 2000 చొప్పున తీసి పర్మనెంట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు వేస్తారు అంతే తప్ప ఒకరి మీద డబ్బు మీద ఆధారపడి అమ్మకి అలాగే చేయించుకుంటున్నారు.
మీ భక్తి ప్రపత్తులో అమ్మవారు అలా చేయించుకుంటారు, భయం లేదు. మీలో ఆ భక్తి ఉన్నంతసేపు అమ్మవారు మీకు అండగా ఉంటుంది, అమ్మే చేయించుకుంటారు. మీరేమి భయపడక్కర్లేదు. ఏమ్మా, మీ వెనకాల మేము ఉంటాం.
సరే, మాకు నడిపితే చాలండి.
మేము ఉన్నామమ్మా, మీకేం భయం లేదు, మేము చూసుకుంటాం. మా చెవులు వేసారు ఉంటాం.
నమస్తే అమ్మా, ఉంటాం.
అయ్యో అలా చెప్పండి, మా పని ఇది, మన కర్తవ్యం. ఉంటాం. అయ్యయ్యో అంత మాట కనుక అమ్మవారి పేరు, అమ్మవారి పేరు.
అమ్మ ఒకటి, ఇలాంటి ప్రయత్నాలు ఇక్కడే కాదు, రాజమండ్రిలోనూ రాష్ట్రంలోనూ అనేక చోట్ల గతంలో జరిగాయి, ఇప్పుడు జరిగింది, రాబోయే రోజుల్లో కూడా జరుగుతుంది. ఒక ప్రాంతంలో ఉండే హిందువులు మరో ప్రాంతంలో ఉండే హిందువులు కూడా సంఘటితం అవడం నేర్చుకోవాలి. భగవంతుడు మనల్లో చూసి మెచ్చుకునేది మన భక్తిని చూసి కాదు, మనలో సంఘటితంగా ఉండే బుద్ధిని చూసి భగవంతుడు మెచ్చుకుంటాడు.
కరెక్ట్గా చెప్పారు సార్.
సార్ ఒకటండి, మీరు బాగానే మాట్లాడారండి. గుడి దగ్గర డంపింగ్ రోడ్ ఒకటి దిగించండి మాకు.
అంకి వేరే మీ దగ్గర
సార్ చిన్న మాట.
అంటే మేము ప్రయత్నాలు చేయగలం, చేస్తాము.
గుడి దగ్గర డంపింగ్ యార్డ్ అంటే ఏ దేవస్థానం దగ్గర ఉండదండి. అదొకటి అంటే నా రిక్వెస్ట్ అదే. దేవస్థానం దగ్గర డంపింగ్ యార్డ్ అంటే మేము వర్కర్స్ అండి సార్. దేనికి సార్ మామూలు పర్పస్ ఏంటి సార్?
ఏంటి మేము ఇక్కడ జరుగుతుందని తెలిసి మా వంతుగా మేము కూడా మీతో చేయగలిగే చేద్దాము, మీ వంతుగా నిరసనలో అని చెప్పి వచ్చాము.
పక్కనట్టి
ఉంటామమ్మా.
మాకు మేము చిన్నప్పటి నుండి మేము దేవతలకే నమ్ముకొని ఉన్నాం సార్. మీరు ఏదో సహకారం చేస్తారు, పర్లేదు సార్. గోవులకి పూజిస్తాం, అందరికి పూజిస్తామండి మేము. కొంచెం అదొకటి
ప్రయత్నిద్దామండి. మున్సిపాలిటీ వాటికి కాగితాలు పెట్టి
ఇది కరెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్. ఇది
ఏమండి కృషి గారు, ఈ విషయాన్ని మనం ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళాలి.
ఇదంతా ఈ పార్క్ తప్పకుండా తప్పకుండా. ఇది పార్క్ అండి, ఇదంతా పార్క్ స్థలం. ఇది ఏంటి?
పార్క్ స్థలం సార్. ఇది పార్క్ స్థలంలో కరెంట్ ఆఫీస్ ఉంటుంది సార్ ఇక్కడ.
ఇది కరెంట్ ఆఫీసు.
అవును సార్.
ఇది ఏ డిపార్ట్మెంట్ లోకి వస్తుంది ఇదంతా?
ఇదిగో సార్, అది రాసి
అందరితో భోజనం చేశారు సార్.
చేస్తుండగా సమాచారం వచ్చింది.
అది తీసుకురమ్మంటారా సార్ ఏమైనా భోజనం? మీకు ఏమైనా చేస్తారు సార్?
చేసాం బాబు, చేసాం.
అది కూడా చెప్తే కొంచెం బాగుంటుంది సార్.
అంటే తెమ్మంటే తెస్తాను సార్ ఏమైనా భోజనం.
లేదు చేసాం.
తప్పకుండా తప్పకుండా.
చేస్తుండగానే ఇక్కడ ఇలా జరుగుతుందని సమాచారం వచ్చింది, వాట్సాప్ గ్రూపుల్లో వచ్చింది.
మాలో ఏంటంటే సార్, అందరూ మంచితనంగా ఉంటాం సార్. మాకు మాత్రం ఒక చిన్నతనం చూస్తుంటారండి అది.
సార్ అలా ముందరికి వద్దాం.
ఒకటమ్మా, ఈ రోజుల్లో మంచితనం అంటే బయట వాళ్ళ దృష్టిలో చేతకాంతనం అయిపోయింది.
నరసింహ గారు సార్ ముందరికి
ఓకే, ఇది కూడా ఆక్రమించిందేనా?
ఇక్కడి నుంచి ఇదంతా ఇక్కడి నుంచి ఆక్రమణ.
ఇక్కడ నుండి ఆక్రమణ.
పోనీ ఇక్కడికి ముందరకు వచ్చేసామని అనుకున్నా, పోనీ ఇక్కడి నుంచి వదిలేయండి, ఇదంతా వదిలేయండి. ఇదంతా కూడా రోడ్డు వేశారు. ఈ రోడ్డు వేసింది ఇగో ఇక్కడి నుంచి ఎన్ని సంవత్సరాలైనా ఇదంతా ఆక్యుపైడ్.
ఆక్యుపైడ్. దీని జోలికి
దీని జోలికి ఏ గవర్నమెంట్ వాడు రావట్లేదు.
ఏ మున్సిపాలిటీ వాడు రావట్లేదు.
ఇంత హైలీ ఎప్పుడు ట్రాఫిక్ జామ్ ఇక్కడ, ఎప్పుడు ట్రాఫిక్ జామ్ అయినా సరే ఇది ముట్టుకోవట్లేదు.
రాజమండ్రి పరిసరాల్లో కూడా ఎన్నో గుళ్ళు కొలగొట్టారు, కానీ ఇక్కడ దరిదాపులో కూడా రాలేదు. ఇక్కడ చేసే ధైర్యం చేయట్లేదు ఎవరున్నా.
ఇగో ఈ శ్మశాన వాటికి కూడా ఇక్కడ కూడా ఇది 4 అడుగులు ముందరకు వచ్చేసారు.
ఆక్యుపేషన్.
మళ్ళీ ఇలా క్రాస్ తిప్పారు చూసారా, ఇలా క్రాస్ తిప్పి ముందరకు వచ్చేసి శ్మశాన వాటిక ఇదంతా ఆక్యుపైడ్, ఇదంతా ఆక్యుపైడ్. ఇక్కడ పోలీస్ క్వార్టర్స్ ఉంటుంది చూసారా, అగో ఇక్కడ దాకా వెనకాల నుంచి చూస్తే అదంతా ఆక్యుపైడ్.
ఇక్కడ నుండి ఆక్యుపేషన్.
ఇది పోలీస్ క్వార్టర్స్, అది ఆక్యుపైడ్.
ఇక్కడ ఖాళీ కనపడుతుంది, ఎక్కువ ఖాళీ ఉంది ఇక్కడ.
ఇదంతా స్ట్రైట్ గా రోడ్డు అన్నది ఆక్యుపైడ్.